నమస్తే అందరికీ, good morning good morning from Srinagar. So welcome back to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. ఈరోజు మాకు రెస్ట్. ఈరోజు మేము ఇక్కడ నుంచి అంటే శ్రీనగర్లో ప్రజెంట్లో సిటీలో ఉన్నాము. ఇక్కడ నుంచి బెనెల్లి షోరూము సిక్స్టీన్ కిలోమీటర్స్. ఇప్పుడు మేము నా బండి సర్వీస్ చేయడానికి నేను సిరాజ్ వెళ్తున్నాము. మా himalayan చేతి చేసుకొని షా రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్కి వెళ్తాడు. ఇక్కడ నుంచి himalayan షోరూమ్ సిక్స్ కిలోమీటర్స్, నాదేమో సిక్స్టీన్ కిలోమీటర్స్. సో ఫస్ట్ ఇక్కడ నుంచి లాల్ చౌక్ వెళ్ళి లాల్ చౌక్ దగ్గర ఒక ఎయిర్టెల్ సిమ్ తీసుకుంటాం. ఎయిర్టెల్ సిమ్ తీసుకొని అక్కడ నుంచి అటు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంది. లేట్ చేయకుండా వెళ్ళిపోవాలి. కాఫీ అయితే తాగినాం. కాకపోతే ఈరోజు ఇంక ఇది స్టే చేయాల్సింది, ఇది ఎప్పటి నుంచో అనుకున్నాం. శ్రీనగర్లో ఎట్లా బండి సర్వీసింగ్ ఇవ్వాలి కాబట్టి. అండ్ యాక్చువల్లీ మేమున్న హోటల్ ఇదే శ్రీనగర్లో, హోటల్ అక్బర్ రెసిడెన్సీ, బాగుంది. మిగతా అన్నీ పోయేటప్పుడు మాట్లాడుకుందాం పాండి, ఇంకా లేట్ అవుతుంది ఇప్పటికే. చలో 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 బాయ్. ఫస్ట్ సిరాజ్ దాంట్లో పెట్రోల్ లేదు, ఇక్కడ పెట్రోల్ బంక్లో మనం ఫస్ట్ పెట్రోల్ పోయించుకుంటే మనం పోయి అటు ఇటు తిరిగి రావచ్చు, లేకపోతే మొత్తానికి అవుట్ అవుతాం. వద్దా ఇక్కడ లెఫ్ట్ పోతే లాల్ చౌక్. యాక్చువల్లీ మేము నిన్న మొత్తం ఆల్మోస్ట్ నిన్న టూ త్రీ టైమ్స్ పోయినా. లాల్ చౌక్ అనేది it's an emotion. శ్రీనగర్లో ఎవరు అడిగినా చెప్తారు లాల్ చౌక్ ఎట్లుంటుందో అనేది. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు లాల్ చౌక్ని కబ్జా అంటే ఈ శ్రీనగర్ని కబ్జా చేద్దామని వాళ్ళు ఎప్పుడు ఎప్పటి నుంచో వాళ్ళకి మైండ్లో ఉంది. కాకపోతే ఇదే మెయిన్ మన వాళ్ళు నువ్వు ఎన్నన్నా చేయి శ్రీనగర్ మాత్రం నీకు మీకు దక్కనీయం రా అని మేము మన వాళ్ళు గట్టిగా ఉన్నారు. లాల్ చౌక్ క్లవర్ క్లవర్ది ఒకటి పిల్లర్ ఉంటుంది లాల్ చౌక్లో, దానిపైన జెండా ఉంటుంది అన్నట్టు మన india జెండా. టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు పాకిస్తాన్ జెండా ఉండే. ఎప్పుడైతే మోడీ వచ్చిండో వచ్చిన ఫస్ట్ ఫస్ట్ అంటే వచ్చిన వెంటనే ఫస్ట్ చేసింది అదే, ఆ లాల్ చౌక్ మీద పాకిస్తాన్ జెండా తీసి మన india ఫ్లాగ్ ఎగరేసిళ్ళు. అది అక్కడ వేరే లెవెల్ అసలు. అక్కడికి పోతే ఆ గూస్ బంప్స్ వేరే ఉంటాయి అసలు. నైట్ వ్యూ వేరే ఉంది అక్కడ మాత్రం లాల్ చౌక్లో. ఇప్పుడు మీకు చూపిస్తా. అండ్ నిన్న మీరు నిన్న కూడా లాస్ట్ డే కూడా వీడియోలో చూసుంటారు. అరే ఆగుండ్రా నాయన, ఇంత ఇంత సిగ్నల్ కామన్ సెన్స్ లేదు ఒక్కడికి తెలుసా. సిగ్నల్ పడ్డా హార్న్లు కొట్టి సావ కొడతారు ఈడ, ఎందుకో మరి ఏం ఉత్సాహమో మరి. ఇప్పుడు పోండ్రా ఇంకా అప్పటి నుంచి సావ కొట్టిల్లు అబ్బా.
Welcome back to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. బండి అయితే సర్వీసింగ్ అయింది. అండ్ ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే వెనకాల బ్రేక్ ప్యాడ్స్ వీళ్ళ దగ్గర స్టాక్ లేవు. సో మనం లేలో వేయించుకోవాలి. సో ఇప్పుడు లేకి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్లో ఉన్నాము. ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి అప్పటి వరకు నేను వెనకాల బ్రేక్ వాడద్దు ఇంకా ఎట్టి పరిస్థితిలో. మన కోసం ఇంతసేపు ఉంచి బెనెల్లి షోరూమ్ వాళ్ళు. అంటే ఫస్ట్ మో first T R K five zero two X Benelli servicing అయింది మన బండే. యాక్చువల్లీ వీళ్ళు ఈ సండే రోజు మమ్మల్ని ఉండమన్నారు, కాకపోతే మనకు అంత టైం లేదు కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం. అంటే వీళ్ళు ఏదో ర్యాలీ కండక్ట్ చేస్తున్నారంట బెనెల్లి వాళ్ళు, కాకపోతే మాకు టైం సెట్ కాక మేము వెళ్ళిపోతున్నాము. అంటే మన బిజీ మన షెడ్యూల్, ఎందుకంటే మనం ఒక్క రోజు ఉంటే ఇక్కడ రెండు వేల నుంచి మూడు వేలు వేస్తాయి తెలిసిందే కాబట్టి అందుకే ఇక మేము ఉండలేమని చెప్పినాము. సో సర్వీస్ అయితే బాగానే చేసిళ్ళు. సో ఇప్పుడు మనం మళ్ళీ రూమ్కి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ నుంచి ఇంకొక ఐదు వందల కిలోమీటర్ వరకు మనం వెనకాల బ్రేక్ అయితే వాడద్దు. కాకపోతే డైలీ అంత మేము ఎక్కువ కొట్టము కాబట్టి పర్లేదు, చలేగత. లేలో మాకు బ్రేక్ ప్యాడ్స్ అయితే అరేంజ్ చేస్తా అన్నాడు, విత్ ఫిట్టింగ్ చేస్తా అన్నాడు. అవి ఏందనేది మనం మన బ్రేక్స్ బ్రేక్ ప్యాడ్స్ అవన్నీ ఎక్కడ అనేది లేలో చూపిద్దాం. సో ఇక్కడ నుంచి ఇప్పుడు వెళ్ళిపోదాం పండి. ఇక్కడ నుంచి మేము ఉంటున్న హోటల్ సిక్స్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. సో యాక్చువల్లీ అసలు నేను చేసిన తప్పు పని ఏంటంటే బ్రేక్ ప్యాడ్స్ ఇంకోటి స్పేర్లో తెచ్చుంటే బాగుండు, లేకపోతే దమ్దమ్ అయ్యింది. అసలు బ్రేక్ ప్యాడ్స్ ఇప్పుడు నా దగ్గర ఒక్క స్పేర్ ఉంటే ఇంత తలకాయ నొప్పి అయ్యేది కాదు. అనవసరంగా బ్రేక్ ప్యాడ్స్ అంటే డిస్క్ బ్రేక్ అవుతుంది దీనివల్ల. సో జాగ్రత్తగా పోవాలి, ఇంకేం లేదు. ఇంకోటి బేస్ ప్లేట్ పడిపోయింది అన్న కదా, యాక్చువల్లీ దాని పైన క్లిప్ పడిపోయా, అంటే దానికి ఆ బేస్ ప్లేట్కి ఇంజన్కి ఉన్న క్లిప్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళ దగ్గర లేదంట, కాబట్టి కొంచెం చూసుకుంటా పోమని చెప్పిండు. సరే అని చెప్పిన ఇంకా ఇంకేం చేయలేం, అయిపోతాయి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కనెక్ట్ అయినావా? ఆహా అట్లా కాదు, ఫిట్ చేయడానికి కాదు. యాక్చువల్లీ మనం ఎక్కువ వెయిట్ ఇప్పుడు రోజు అంటే ఇప్పుడు మామూలుగా లోకల్లో తిరిగే వెయిట్ వేరు కదా, ఇప్పుడు దీని మీద ఇంత వెయిట్ పడేసరికి మనం వెనకాల బ్రేక్ అప్ అయ్యేసరికి ఇంకా తొందర అరిగిపోయినాయి అంట, అంత వెయిట్ వేసుకొని వచ్చి.